హలో అందరికీ, welcome back to our channel Shalini Santosh twenty four. ఈ రోజు ఏంది ఇంత రెడీ ఎటు వెళ్తున్నారు అనుకుంటున్నారా? చాలా డేస్ తర్వాత కాలేజ్కి వెళ్తున్నా అండి. కాలేజ్లో చిన్న ప్రోగ్రామ్ ఉంది, నై తాలిమ్ఎగ్జిబిషన్ అనే ప్రోగ్రామ్ ఉందన్నమాట. ఆ ప్రోగ్రామ్కి అయితే వెళ్తున్నా. ఆఫ్టర్ లాంగ్ టైం అబ్బా, నేను చాలా రోజుల తర్వాత కాలేజ్కి వెళ్తున్నాను. అసలు నై తాలిమ్ఎగ్జిబిషన్ అంటే ఏంటి అని డౌట్ రావచ్చు, తెలిసిన వాళ్ళు కాదు తెలియని వాళ్ళకు చెప్తున్నా. నై తాలిమ్ అనే ఎగ్జిబిషన్, నై తాలిమ్ అంటే ఏంటి అనే డౌట్ రావచ్చు. అది నై తాలిమ్ అనేది ఒక నైన్టీన్ థర్టీ సెవెన్లో గాంధీజీ కొత్త విద్యను ప్రారంభించడం జరిగింది. నై అంటే కొత్త అని, తాలిమ్ అంటే విద్య అని మీనింగ్. ఇది ఉర్దూ లాంగ్వేజ్ నుంచి తీసుకో తీసుకున్నారన్నమాట. నైన్టీన్ థర్టీ సెవెన్లో గాంధీజీ ఏం చేశారంటే, విద్యార్థులకు చదువు ఒక్కటే కాదు, చదువుతో పాటు పని కూడా నేర్పించాలి, పని కూడా పని యొక్క ఎక్స్పీరియన్స్ కూడా వాళ్ళకి తెలవాలి అనేసి నైన్టీన్ థర్టీ సెవెన్లో గాంధీజీ కొత్త విద్యను తీసుకురావడం జరిగింది. అయితే ఈ ఈ రోజు మా కాలేజీలో కూడా నై తాలిమ్ ప్రోగ్రామ్ని జరుపుతున్నాం అన్నమాట. ప్రతి ఒక్క స్టూడెంట్స్ తన ఓన్ క్రియేటివిటీతో తన చేసుకురావడం జరిగింది. ఇప్పుడు చూసేద్దాం ఎవరెవరు ఏమేమి తీసుకొచ్చారో, ఎవరెవరు ఏమేం సేల్ చేస్తున్నారో. ఇవన్నీ ఏం చేయాలంటే ఓన్ వాళ్ళ ఓన్ కానీ లేదా ఇవన్నీ తీసుకొచ్చి సేల్ చేయాలన్నమాట. సేల్ చేస్తే మన కాలేజ్ స్టాఫ్ కానీ, యూనివర్సిటీ నుంచి కానీ, లేదా ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ కానీ వాళ్ళు మేము సేల్ చేసింది వాళ్ళు నచ్చితే తీసుకోవాలన్నమాట. అట్లా అయితే మేము ఎలా సేల్ చేసాము, ఆ సేల్ చేసిన దాంట్లో మాకు ఎలా ఎక్స్పీరియన్స్, ఏం ఎక్స్పీరియన్స్ జరిగింది అనే దాని గురించి ఇప్పుడు చూసేద్దాం. చూడండి, ఎవరెవరు ఏమేమి సేల్ చేశారో కూడా చూపిస్తాను. సో మేమేం చేసామో కూడా చూపిస్తాను. మేము డివైడ్ అయినాము గ్రూప్ వైజ్గా, three members three three members అట్లా డివైడ్ అయినాం అన్నమాట. సో మాకు కాలేజీలో ఇప్పుడు స్నాక్స్ అయితే ఇచ్చారు, మధ్యాహ్నం లంచ్ కూడా ప్రొవైడ్ చేశారన్నమాట. స్నాక్స్, సమోసా, టీ, బిస్కెట్స్ ఇచ్చారు. అవి అయిపోయాక కొంచెం స్పీచెస్ ఉండే అన్నమాట. నై తాలిమ్ అంటే ఏంటి అనేసి కొంచెం speeches, awards, gifts, return gifts అవన్నీ అవంతా ప్రోగ్రామ్ జరిగిందన్నమాట. తిన్న తర్వాత చూసేద్దాం. అందరూ హాయ్ చెప్తున్నారు మా ఫ్రెండ్స్, వీళ్ళందరూ మా ఫ్రెండ్స్.
నవ్వుతున్నారు, తినేది కూడా వీడియో తీస్తున్నావా అని. అందరూ ఒకే రకమైన కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ తీసుకొచ్చారనమాట. సో మేము లైవ్లో భక్ష్యాలు చేసాము. ఆయిల్, ఘీ అంతా ఇంట్లో నుంచి బయట నుంచి తీసుకొని భక్ష్యాలు అనేది లైవ్లో చేసామన్నమాట. అది కూడా ఒక వర్క్ ఎక్స్పీరియన్స్ అయింది కదా అనేసి. పూజకి సంబంధించినవి కొందరు పూజకి సంబంధించినవి తీసుకొచ్చారు, మరి కొందరు పులిహోర అంటే పులిహోర అంటే ఇది మ్యాంగో రైస్, అది టమాటో రైస్ రెండు. ఇంకా సోప్స్ అన్ అన్నమాట. సోప్స్ ఓన్ క్రియేటివిటీతోని తను ఓన్గానే క్రియేట్ ప్రిపేర్ చేసి తీసుకొచ్చారన్నమాట. సోప్స్, ప్లాంట్స్ అన్నీ సేల్ అయిపోయినాయి. మా ఫస్ట్ ఇయర్ వాళ్ళు తీసుకున్నారన్నమాట అన్నీ. అంటే డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉన్నాయన్నమాట, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్తో చూడండి. ప్లాంట్స్, మా ప్లాంట్స్ అయితే అన్నీ సేల్ అయిపోయినాయి, ఒకటే మిగిలింది లాస్ట్కి. స్నాక్స్ ఇంట్లో ప్రిపేర్ చేసి మరీ తీసుకొచ్చారు స్నాక్స్, జ్యువెలరీస్. ఇవి కూడా స్నాక్సే. ఇవి చిప్స్, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్తో ఉన్నాయి చిప్స్. ఎంతైనా కానీ మనం ఓన్గా చేసి మరీ సేల్ చేసే దాంట్లో చాలా సాటిస్ఫాక్షన్ ఉంది అనిపించింది నాకు. నిజంగా ఇప్పుడు రోజు బయట సేల్ చేసే వాళ్ళని, వాళ్ళు ఎంత కష్టపడ్డారో, సేల్ అయిన వస్తువు ఎంత సేల్ అయితే దాని యొక్క హ్యాపీనెస్ ఎంత ఉంటుందో అన్నీ నాకు ఎక్స్పీరియన్స్ చేశాను నేను. ఎందుకంటే అవి ఎవరైతే తీసుకుంటున్నారో ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకుంటా అంటే ఆ మనీ మాకు వస్తా అంటే ఆ హ్యాపీనెస్, అయ్యో సేల్ అయిపోయినాయా సేల్ అయిపోయినాయి అంత హ్యాపీనెస్ వస్తున్నాయి. అదే రోజు బయట అదే వ్యా వ్యాపారం చేసే వాళ్ళకు కూడా అదే అంతే హ్యాపీనెస్ ఉంటుందేమో అనిపించింది నాకు. చాలా ఎక్స్పీరియన్స్ అయిందన్నమాట. ఇప్పుడు స్పీచెస్ అన్నమాట. ఇక స్పీచెస్, రిటర్న్ గిఫ్ట్స్ ఇవన్నీ జరిగాయి ఒక టెన్ ట్వంటీ మినిట్స్ తర్వాత. ఇక మేము భక్ష్యాలు లైవ్లోనే చేస్తున్నాం చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే అబ్బా భక్ష్యాలు అయితే. మేమే ఒక టూ త్రీ తినేసినాం.
ఇవన్నీ ఏం చేయాలంటే ఇవన్నీ మనం ఇదంతా ఎక్స్పీరియన్స్ అంతా మనం ఒక ప్రాజెక్ట్ వర్క్ చేయాలన్నమాట. నువ్వు ఏదైతే సేల్ చేసావో దాని నుంచి నువ్వు ఏదైతే నేర్చుకున్నావో దాన్ని సేల్ చేయడం వల్ల నీకు ఏంటి అసలు అనేసి మొత్తం నువ్వు ఒక ప్రాజెక్ట్లో చూపించాలన్నమాట. ఈ నై తాలీం యొక్క ముఖ్య ఉద్దేశం అదే. ఇదంతా నువ్వు చేసిన వర్క్, నువ్వు ఏదైతే ఎంచుకున్నావో, ఇప్పుడు నేను ప్లాంట్స్ తీసుకున్నా కదా, నేను ప్లాంట్స్ సేల్ చేసా కదా, ప్లాంట్స్ ద్వారా కలిగే ఉపయోగాలు ఏంటి, నువ్వు ఎలా సేల్ చేసావు, ఎలా జరిగింది అనేసి అంతా ప్రాజెక్ట్ వర్క్లో చూపించాలన్నమాట. వీటన్నిటి మీద ప్రాజెక్ట్ వర్క్ చేయాలి. నై తాలీం ఎగ్జిబిషన్ సర్టిఫికేట్ ఇచ్చారు, రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఇచ్చారు మాకు. సార్ ప్లాంట్ తీసుకుంటే బేరం ఆడుతున్నాడు మాతోని, భలే హ్యాపీనెస్ అనిపించింది అసలు. మేము మేమేమో వన్ ట్వంటీ అని, తనేమో హండ్రెడ్ అని, ఎయిటీ అని, సిక్స్టీ అని చాలా ఎంజాయ్ చేసాం. చాలా అంటే చాలా ఎంజాయ్ కూడా చేసాము. డ్యాన్స్ ఆటలు అంటే డ్యాన్స్తో డీజే తీసుకొచ్చారు, డీజే బాక్స్ డ్యాన్స్ కూడా చేసామన్నమాట. ఇట్లా అందరం కలిసి ఒక పండగలాగా అనిపిస్తుండే. ఒక డే మొత్తం చాలా హ్యాపీగా అనిపించింది మాకు. అందరం కలిసి మంచిగా పని చేయడము, డ్యాన్స్ కానీ మాట్లాడుకోవడం అదంతా చాలా హ్యాపీ కలిగిందన్నమాట. చాలా స్మూత్గా వచ్చినాయి భక్ష్యాలు అయితే. ఇంకా పిండి నేనే కలిపి తీసుకెళ్ళాను, నాకు అంత బాగా క్లారిటీగా రాలేదు. అక్కడ వెళ్ళినాక ఇంకా మంచిగా కలిపేసాం పిండిని అయితే. ఫొటోస్, వీడియోస్ చాలా ఎంజాయ్ చేసాం. మీ కాలేజీలో కూడా అలా జరుగుతుందా? జరిగితే కామెంట్ చేయండి. మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో కూడా చెప్పండి. అసలు నై తాలీం అంటే తెలుసా? తెలిస్తే మీరు కూడా నాకు తెలిసినంతగా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఏదైనా ఉంటే మీరు కూడా కామెంట్ చేయండి. బుట్టీలు కూడా హ్యాండ్ వర్క్. లాస్ట్కి అదంతా సేల్ అయిపోయిన తర్వాత లంచ్కి అయితే వెళ్ళాం మేము. లంచ్ చాలా బాగా ప్రొవైడ్ చేశారు మాకు.
స్వీట్, గుత్తి వంకాయ కర్రీ, అప్పడాలు, బెండకాయ ఫ్రై, చట్నీ, పెరుగు, సాంబార్ అన్నీ. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి అండి. సో అంతే, ఇంకా వీడియో మళ్ళీ మరిన్ని వీడియోతో మీ ముందుకు వస్తాను. ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అట్లా డ్యాన్స్ కూడా కొంచెం సేపు వేసి ఎండ్ చేసేసామన్నమాట లాస్ట్కి. ఓకే, టాటా అండి, బాయ్.